2.5 లీటర్లు పాలు తీయాలంటే 5 నిమిషాలు పట్టింది మిత్రమా. మరి 4, 5, 6 లీటర్ల పాలు తీయాలంటే ఇంకెంత టైం పడుతుందో మీరు కౌంట్ చేయండి మిత్రమా. చూడండి, ఈ 2.5 లీటర్లు తీసేసరికి చెమటతో నేను అంతా తడిచిపోయాను. చాలా మంది కూడా ఏం పని లేదా పని లేదా అంటూ ఉంటారు, కానీ పని చేస్తే కానీ తెలుస్తుంది దాని విలువ. ఒకవేళ చెయ్యాలి చూడాలి అనుకుంటే వచ్చి మీరు చేస్తే మీకు తెలుస్తుంది మిత్రమా. అయితే ప్రతిసారి కూడా ఇంత చెమటలు పోయావు, వాతావరణ పరిస్థితులను బట్టి కూడా ఇలా చెమటలు 4-5 రోజుల నుంచే విపరీతమైన వేడికి పాలు పిండుతుంటే చెమటలు వస్తున్నాయి. పని లేదా పని లేదా అని కామెంట్ పెట్టేవాళ్ళు మరి ఒక్కసారి నా దగ్గరకు వచ్చినట్లయితే మరి మీకు కావాల్సిన ఏర్పాటంతా నేను చూస్తాను. కానీ నా పని ఒక్కరోజు మీరు చేసి చూడండి మిత్రమా, మీకు అర్థమవుతుంది పని ఉందా లేదో మీకు అర్థమవుతుంది. హాయ్ మిత్రమా, ఇప్పుడైతే పాలు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మీకు చూపిస్తాను. ఇది నాటు గేదె అని చెప్పాను కదా, ఈయన 15 రోజులు అవుతుంది. దీని పాలు మీకు చూపిస్తాను మిత్రమా. ఇదైతే పూటకి ఉదయం అయితే 2.5 ఇస్తుంది, సాయంత్రం అయితే 2.25 ఇస్తుంది మిత్రమా. దీని లేక కాస్త నీరసంగా ఉంది. ఏంటంటే ఈ గడ్డి కట్టడానికి గడ్డి కట్టలని ఆ పక్కన వేస్తే ఆ గుడ్డ ముక్క తిన్నది, అప్పటి నుంచి కాస్త నీరసంగా ఉంది మిత్రమా. కాస్త నీరసంగా ఉందిగా, దీన్ని అయితే వదిలేసి పాలు తీస్తున్నాను. ఒకవేళ తాగితే తాగింది, తాగకపోతే కనుక పాలు పిండాక పావుసేరుకి కొన్ని ఎక్కువ దానికి పట్టిస్తా మిత్రమా. ఇదిగోండి, ముందైతే పొదుగు ఇట్లా కడుక్కొని ఆ తర్వాత పాలు పిండుకోవాలి. నాకు హైట్ సరిపోవట్లేదు, అందుకే ఆ చిన్న బకెట్ పెట్టి దానిపైన పెద్ద బకెట్ పెట్టి పాలు పిండుతుంది. చూడండి, మా వాడు వీడియో తీస్తుంటే లేకైతే మా వాడిని చూస్తుంది. ఎండాకాలంగా పాలు సరిగ్గా తాగకపోతే బాగా వీక్ ఉంది, దానికి అదో ఇదో పట్టిస్తూనే ఉంటా కానీ సెట్ అవ్వలేదు.
చూడండి మిత్రమా, లేగైతే తల్లి పిలవగానే లేగైతే వచ్చేసింది. లేగ వేరే దాని దగ్గర పోయేసరికి తల్లి పిలిచింది, పిలవగానే పాలు తాగపోయినా కూడా వచ్చి తల్లి దగ్గర నిలబడింది. చూడండి, ఎండాకాలం కదా, పాలు తీసేటప్పుడు మాత్రం యమ చెమట్లు వస్తున్నాయి మిత్రమా. పాలు వేడిగా ఉంటాయి కదా, అసలు ప్రతిరోజు కూడా ఈ 2-3 రోజుల నుంచి కూడా ఒకటే చెమటలు, పాలు తీస్తుంటే కారిపోతున్నాయి నాకైతే చెమటలు. లేక తాగలేదు కదా, దాని తాగే ఆ పాలు కూడా నేను తీసేస్తున్నాను. తీసేసి బాటిల్లో పోసి దానికి పోస్తాను మిత్రమా. చెప్పాను కదా 2.25 2.5 ఇస్తుందని, ఈ పూట అయితే 2.25 ఇస్తుంది. అయితే లేక పాలు కూడా పిండుతున్నాను కాబట్టి పావుతక్కువ 3 దాకా ఉంటాయి. మీకు చూపిస్తాను పిండి మొత్తం పాలు. అందరూ అనుకుంటారు గేదెల పని చేయడం అంటే చాలా ఆషామాషి అనుకుంటారు, కానీ చాలా కష్టం మిత్రమా.
ఇదిగోండి మిత్రమా, తీయడం అయితే అయిపోయింది. లాగిప్పే ఉంది కాబట్టి ఒకవేళ సప్పరిస్తే సప్పరిస్తుంది, లేకపోతే లేదు. ఇదిగోండి దాని పాలైతే 2.5 పైన ఉంటాయి. 2.5 లీటర్లు పాలు తీయాలంటే 5 నిమిషాలు పట్టింది మిత్రమా. మరి 4, 5, 6 లీటర్ల పాలు తీయాలంటే ఇంకెంత టైం పడుతుందో మీరు కౌంట్ చేయండి మిత్రమా. చూడండి, ఈ 2.5 లీటర్లు తీసేసరికి చెమటతో నేను అంతా తడిచిపోయాను. చాలా మంది కూడా ఏం పని లేదా పని లేదా అంటూ ఉంటారు, కానీ పని చేస్తే కానీ తెలుస్తుంది దాని విలువ. ఒకవేళ చెయ్యాలి చూడాలి అనుకుంటే వచ్చి మీరు చేస్తే మీకు తెలుస్తుంది మిత్రమా. అయితే ప్రతిసారి కూడా ఇంత చెమటలు పోయావు, వాతావరణ పరిస్థితులను బట్టి కూడా ఇలా చెమటలు 4-5 రోజుల నుంచే విపరీతమైన వేడికి పాలు పిండుతుంటే చెమటలు వస్తున్నాయి. పని లేదా పని లేదా అని కామెంట్ పెట్టేవాళ్ళు మరి ఒక్కసారి నా దగ్గరకు వచ్చినట్లయితే మరి మీకు కావాల్సిన ఏర్పాటంతా నేను చూస్తాను. కానీ నా పని ఒక్కరోజు మీరు చేసి చూడండి మిత్రమా, మీకు అర్థమవుతుంది పని ఉందా లేదో మీకు అర్థమవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. బాయ్.